అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. పెళ్ళి చేసుకొని ఇల్లు కట్టుకొని చల్లగా కాలం గడుపాలోయ్, మెల్లమెల్లగా కాలం గడపాలోయ్. హాయ్, అందరికీ నమస్తే. నేను మీకు ఒక మంచి విషయం చెప్పదలుచుకున్నాను. ఈ సాయంత్రం, ఈ సంధ్య వేళ మీకు ఒక విషయం ఏంటంటే, ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, నిండు పున్నమి జాబిల్లి ఎలా దర్శనమిస్తుందో అలాంటి సమయం లోపలనే మీకు ఇక్కడ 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 రంగురంగుల విద్యుత్తు దీపాలతో అలంకరించబడినటువంటి ఒక నూతన భవనము. ఇది నూతన భవనము. పెళ్ళి చేసుకొని ఇల్లు కట్టుకొని చల్లగా కాలం గడపాలోయ్, మెల్లమెల్లగా కాలం గడపాలోయ్ అంటారు కదా. పెళ్ళి అనేది తల్లిదండ్రులు వాళ్ళు నిర్ణయిస్తారు, వాళ్ళు చేస్తారు. కానీ ఈ ఈ ఇల్లు కట్టుకోవడం అనేది ఎవడి కష్టార్జితం వాడిది. వాడు ఎంతో సంపాదించాలి, ఏమో చెయ్యాలి, ఎంతో చేస్తే కానీ అది సాధ్యపడదు. చాలామందికి చాలామంది కట్టుకుంటున్నారు బహుళ అంతస్తులు. ఆహా, ఊహించని ఆకాశాన్ని అంటేటువంటి భవనాలను కట్టుకుంటున్నారు. కానీ ఎక్కడ ఉత్తరప్రదేశ్ లక్నో, ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరం నుంచి అక్కడి నుంచి ఇక్కడికి పొట్టచేత పట్టుకొని మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఏదో ఆ తాపీ మేస్త్రిగా పనిచేస్తూ పనిచేస్తూ ఈ సంగారెడ్డి పట్టణంలో, మన తెలంగాణ సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో ఒక రెండు వందల గజాల స్థలాన్ని కొనుక్కొని ఇక్కడ ఇంత సుందరమైన భవంతిని నిర్మించుకున్నాడు అని అంటే దాని వెనుక అతని యొక్క కష్టం ఏముంది, అతని శ్రమ ఏముంది, అతని అతని కుటుంబ సభ్యులు ఎంత అతనికి సహకరించారు, అతని ఓర్పు, నేర్పు, నైపుణ్యము. ఇంగో ఇదిగో ఇగో ఈ ఈ పక్కన కనిపిస్తుంది, ఇగో ఇదిగో ఈ గేట్ ఉంది కదా, ఈ ఓపెన్ ప్లాట్ కూడా మాకు సన్నిహిత మిత్రులదే. వాళ్ళతో పాటే ఈ ఈ లక్నో నుంచి వచ్చినటువంటి రామ్జీ రామ్జీ అనే అబ్బాయి చాలా ఆనందమైన ఆనందంగా సంతృప్తికరంగా ఈ భవనాన్ని నిర్మించుకున్నాడు. ఇప్పుడే మరికొద్దిసేపట్లో ఇక్కడికి ఎమ్మెల్యే, ఈ సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారు రాబోతున్నారు. ఆ వీడియోను కూడా నేను మీకు చూపిస్తా, దీంట్లోనే జోడిస్తా. మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఈ గృహప్రవేశానికి వచ్చారు.
స్థానిక సర్పంచ్.
పూలార్ పూలార్ దాల్ పూలార్ దాల్.
बड़े साहेब आ गए तो इतनी
वहीं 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 पर खड़ा हो जाओ भैया।